మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. T R creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే ఈ ఆగస్టు మాసానికి సంబంధించి చివరి వారం ముప్పై ఒకటో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు కూడా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది చూద్దాం. ఈ యొక్క మాసంలో మనం మేజర్గా చెప్పుకోదగింది, ఈ యొక్క వారంలో మనం మేజర్గా చెప్పుకోదగింది చూస్తే కనుక శని కుజుల యొక్క సంసప్తమం చాలా ఇంపాక్టబుల్గా ఈ వారం నడవబోతూ ఉంది. నేను చంద్రుడు కుజుడి ఇంట్లో సంచారంలో ఉంటాం అటు, ఎందుకంటే వృశ్చికం ధనస్సు మకర రాశుల మీదుగా చంద్రుడి యొక్క సంచారం ఉంది కాబట్టి ఇటు కుజుడు అటు శని ఇద్దరు కూడా యాక్టివేట్ అవుతారు ఈ వారం. కాబట్టి ఈ కుజ శనుల యొక్క సమసప్తం ఏదైతే ఉందో దీని ఇంపాక్ట్ చాలా వరకు కూడా మనకి బాగా కనిపిస్తూ ఉంది. సో అలాగే మనం చూసినట్టయితే కనుక చంద్రుని యొక్క సంచారం వృశ్చికం ధనస్సు మకరం రాశుల మీద ఉంటాం. గురువు గారు మిథున రాశిలో సంచారంలో ఉంటున్నారు. శుక్ర భగవానుడు కర్కాటక రాశిలో, రవి బుధులు ఇద్దరు కూడా రవి సింహరాశి స్వక్షేత్రంలో, బుధుడు కూడా సింహరాశిలో, కేతువుతో కలిసి సింహరాశిలో సంచారంలో ఉన్నారు. కుజుడి యొక్క సంచారం కన్యారాశిలో జరుగుతోంది. రాహు యొక్క సంచారం కుంభరాశిలో జరుగుతోంది. అలాగే మీనరాశిలో శని యొక్క సంచారం ఉంది. సో ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి మెయిన్ ఈ యొక్క వారం ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు చూద్దాం. వృషభ రాశి వారికి సంబంధించి చూద్దాం. వృషభ రాశి వారికి ద్వితీయంలో గురుడు, తృతీయంలో శుక్రుడు, చతుర్థంలో బుధుడు, దశమంలో రాహువు, లాభంలో శని, మొత్తం ఐదు గ్రహాల యొక్క అనుకూలత వృషభ రాశి వారికి ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. ఏదైతే ఈ వృషభ రాశి వారికి సంబంధించి ఐదు గ్రహాల అనుకూలత ఉందో, ద్వితీయంలో గురుడు ఆర్థిక పరంగా మంచి మంచి ఎఫెక్ట్ని ఇస్తున్నా ఉన్నాడు ఇక్కడ. అలాగే శుక్రుడి యొక్క సంచారం రాశ్యాధిపతి తృతీయంలో ఉన్నాడు. చాలా వరకు సర్వెంట్స్ హెల్ప్ కావచ్చు అండ్ నైబర్స్, కొలీగ్స్ ఆల్ అందరి హెల్ప్ మీకు దొరికే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. అర్ధాష్టమంలో రవి ఉండటం వల్ల చాలా వరకు వృషభ రాశి వారికి ఈ డొమెస్టికల్ రెస్పాన్సిబుల్ డొమెస్టికల్ రెస్పాన్సిబిలిటీస్, ఇంటి గురించి ఆలోచన, ఇంట్లో ఉండే అనేకమైన సమస్యల గురించి, రెస్పాన్సిబిలిటీస్ గురించి వచ్చే విషయాల్లో ఒక emotion and some inner peace, మానసిక ప్రశాంతతకి సంబంధించిన విషయాల్లో వచ్చే చిన్నపాటి ఇబ్బందులు ఉన్నప్పటికీ ఇక్కడ బుధుడు కూడా అదే స్థానంలో ఉండటం వల్ల దాన్ని న్యూట్రలైజ్ చేస్తూ ఉన్నాడు. అలాగే దశమంలో రా రాహు యొక్క సంచారం ఆల్రెడీ ఇక్కడ ప్రొఫెషన్ రిలేటెడ్గా బాగా యోగిస్తుంది. లాభంలో శని కూడా జనరల్గా బాగా యోగిస్తున్నారు.
ఈ వారం ఏడు, ఎనిమిది, తొమ్మిది స్థానాల మీద చంద్రుని యొక్క సంచారం ఉంది. ఆది సోమ రెండు రోజులు కూడా ఈ రాశి వాళ్ళకి అనుకూలంగా ఉంది. సమ సప్తమ స్థానం నుంచి చంద్రుడి యొక్క సంచారం ఏదైతే ఉందో ఈ రాశి వాళ్ళకి సంబంధించి మేజర్గా సప్తమంలో చంద్రుడు యోగిస్తాడు. ఇక్కడ మేజర్గా ఏంటంటే ఈ వారం ఈ కుజ శనుల యొక్క సమసప్తం అనేది ఎక్కువ ఎఫెక్టివ్గా మనకు కనిపిస్తూ ఉంది. సో కుజుడు కూడా పంచమ స్థానంలో ఉన్నాడు. సో ఇక్కడ ఈ రాశి వాళ్ళకి సంబంధించి మేజర్గా సో ఈ వారం ప్రారంభం వ్యాపార రీత్యా పెట్టే పెట్టుబడుల విషయంలోనో, ఇన్వెస్ట్మెంట్స్ విషయంలోనో, అలాగే ప్రొఫెషన్ రిలేటెడ్గా మీరు ఎవరితో అయితే వర్క్ చేస్తారో వాళ్ళకి మీకు మధ్య వచ్చే చిన్నపాటి డిస్టర్బెన్సెస్ వల్ల మీరు క్వాలిటీ ఆఫ్ అవుట్పుట్ని ఇవ్వలేకపోవడం అనేది గమనించవచ్చు. సో మీరు చేసే ప్రొఫెషన్లో ఎవరైతే మీతో పాటు వర్క్ చేస్తారో వాళ్ళ సహకారం తగ్గడం, వాళ్ళకి మీకు సరిగ్గా యాటిట్యూడ్ సింక్ అవ్వకపోవడం, ఇలాంటి ఇతరత్ర కొన్ని కారణాల వల్ల మీ వర్క్ అవుట్పుట్ అనేది తగ్గే ఆస్కారాలు. అలాగే ఇక్కడ వ్యాపార పరంగా పెట్టే ఇన్వెస్ట్మెంట్స్ విషయాల్లో కూడా చాలా వరకు కొంత ఇక్కడ అంత పాజిటివ్ రిజల్ట్స్ అనేవి కొంతవరకు కొంచెం తగ్గి ఉన్నాయి. కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ అండ్ షేర్స్ విషయాల్లోనూ, సంతానపరమైన విషయాల్లో కూడా, పిల్లలకి సంబంధించి సంతానపరమైన విషయాల్లో కూడా వీటన్నిటి విషయాల్లో కొంచెం మనం కేర్గా అడుగులేస్తూ ఉంటాం అనేది మంచిది. అలాగే మంగళ బుధవారాలు చూస్తే అష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. ఈ రాశి వాళ్ళకి మెయిన్ అష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం ఉంది ఈ వారం. అయితే ఫైనాన్షియల్గా ఎటువంటి ఇబ్బందులు ఉండవుగానే కానీ చిన్నపాటి టెన్స్ అనేది ఫ్యామిలీ పరమైన విషయాల్లో, ఫ్యామిలీ రిలేటెడ్, ఫ్యామిలీ ఓరియంటెడ్ ఇష్యూస్లో చిన్నపాటి టెన్స్డ్ మైండ్ అనేది ఇక్కడ కొంచెం మనకి ఈ వారం కనిపిస్తూ ఉంది. And same health point of view కూడా. కాబట్టి వీటి విషయాల్లో కొంచెం కేర్ తీసుకోవడం అనేది మంచిది. సో ఇన్హెరిటెన్స్ ప్రాపర్టీస్ అనో, లేకపోతే పార్ట్నర్ వెల్త్ గురించో, ఇన్లాస్ అత్తగారు మామగారికి సంబంధించో, ఇలా ఫ్యామిలీకి సంబంధించిన విషయాల్లో ఈ వారం మంగళ బుధవారంలో కొంచెం టెన్స్డ్ ఫీలింగ్ అనేది కొంతవరకు మనకి కనిపిస్తూ ఉంది. అలాగే వారాంతానికి చూస్తే గురు శుక్ర శనివారాల్లో ఇక్కడ భాగ్యస్థానంలో చంద్రుని యొక్క సంచారం మనకు కనిపిస్తుంది. భాగ్యస్థానంలో చంద్రుడు యొక్క సంచారం ఉంటాం. అలాగే ఈ రాశి వాళ్ళకి సంబంధించి మెయిన్గా ఆ రాశి అధిపతి శని కూడా ఇక్కడ లాభస్థాన సంచారంలో ఉంటూ ఉన్నారు. సో కాబట్టి ప్రొఫెషనల్ రిలేటెడ్గా ఫారెన్ ట్రావెల్స్ కావచ్చు, హైయర్ ఎడ్యుకేషన్ విషయాల్లో కావచ్చు, ప్రమోషన్ అండ్ ట్రాన్స్ఫర్స్ విషయాల్లో కావచ్చు, వీటికి సంబంధించిన విషయాల్లో మీరు చేసే ప్రయత్నాల్లో సో చాలా వరకు మీకు అంటే ఏదో కొంచెం మనకి స్లోగా డిలే అవుతూ నడుస్తున్నట్టు పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి.
సో ఇదంతా కూడా కొంత పంచమ స్థానంలో ఈ యొక్క కుజుడు ఉండటము అండ్ శని కుజుల యొక్క సమసప్తమం నడవటం వల్ల సో ఈ విషయాల్లో మీకు ఎంత కొంత గ్రోత్ ఎక్స్పెక్ట్ చేసినా కూడా కొంతవరకు మీరు అనుకున్న ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్ని రీచ్ అవ్వడానికి మాత్రం కొంచెం ఈ కుజస్తంభన కొంతవరకు మీకు ఎఫెక్ట్ ఇస్తూ ఉంది. కాబట్టి ఈ వృషభ రాశి వారికి మెయిన్గా ఏంటంటే పంచమంలో ఉన్న కుజుడు, అర్ధాష్టమంలో ఉన్న రవి. సో అర్ధాష్టమంలో రవి ఇందాక మనం చెప్పుకున్నట్టు డొమెస్టికల్ ఇన్నర్ పీస్ని దెబ్బతీస్తూ ఉన్నాడు. కాబట్టి రవికి జపాకుసుమ సంకాసం, రవి నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవటం చాలా మంచిది. అలాగే కుజుడు కూడా పంచమ స్థానంలో ఇక్కడ ఉండటం వల్ల సంతానానికి ఇన్వెస్ట్మెంట్స్ అండ్ ఇందాక మనం చెప్పుకున్నట్టు మీ వర్క్ క్రియేటివిటీలో క్వాలిటీకి సంబంధించిన విషయాల్లో కొంత ఇక్కడ మనకి కొంత అపోజిషన్ ఎదురవుతూ ఉంది. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, ధరణి గర్భ సంభూతం, జపాకుసుమ సంకాసం, రవి కుజులు ఇద్దరు నవగ్రహ శాంతి మంత్రాలు చదువుకోవడం, కుదిరితే రవికి కేజీంపావు గోధుమలు రెడ్ క్లాత్ దానం ఇవ్వడం, కుజుడికి కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం డైలీ చేసుకుంటే ఇంకా మీకు చాలా మంచి రిజల్ట్స్ అనేవి వర్క్ అండ్ ప్రొఫెషన్లోను అన్నిటి విషయాల్లో ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.